కలిగిరి మండల కేంద్రంలోని జెడ్పీ ఉన్నత పాఠశాల ఆవరణలో గిరిజన బాలిక చలంచర్ల సంగీత తొమ్మిదవ తరగతిని అభ్యసిస్తూ ఇంటర్నేషనల్ టోర్నమెంట్లో అంతర్జాతీయ స్థాయిలో జరిగిన పోటీలో ద్వితీయ స్థానం సంపాదించింది. ఈ సందర్భంగా ఆ విద్యార్థికి యానాది సంఘాల మహాకూటమి ఆధ్వర్యంలో అభినందన సభను నిర్వహించారు. సంగీతను స్ఫూర్తిగా తీసుకుని క్రీడల్లో రాణించాలని కలిగిరి మండల విద్యాశాఖ అధికారి సురేష్ పేర్కొన్నారు.
వేదికను అలంకరించాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా వేదికను అలంకరించాల్సిందిగా కోరుచున్నాం. ఈ కార్యక్రమం ఏర్పరిచామంటే మనం ఆ అమ్మాయిలో ఉన్నటువంటి ఒక తృష్ణ మాత్రమే ఇవాళ మనకి పేరు తేవడానికి కారణమైంది. ఏమున్నది అమ్మాయి మనసులో తృష్ణ? నేను ఏదో ఒకటి సాధించాలా, పట్టుదల. ఒక పట్టుదల అనేది ఇవాళ ఎంత స్థాయికి తీసుకెళ్ళిందో అర్థం చేసుకోవాలి మీరు మనందరికీ. అదేవిధంగా మనకి మన స్కూల్ నుంచి ఒకరు కాదు ఇద్దరు సెలెక్ట్ అయ్యారు. ఇంకొక అమ్మాయి అనేక కారణాల వల్ల ఆ అమ్మాయికి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ తయారీకి రానందువల్ల ఆ అమ్మాయి పోలేకపోయింది. దానికి చింతిస్తున్నాం. పోయి ఉంటే మన స్కూల్ నుంచి ఇద్దరు విద్యార్థులు అంతర్జాతీయ స్థాయిలో ఈ క్రీడల్లో పాల్గొని మనకు మంచి పేరు తెచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భార్గవ్ అనే అబ్బాయి కూడా ఒక అబ్బాయి సెలెక్ట్ అయ్యాడు. జాతీయ స్థాయిలో గెలుపొందారు. అంతర్జాతీయ స్థాయిలో పోవడానికి వాళ్ళకి అనేక కారణాల వల్ల మధ్యలో ఆగిపోవడం జరిగింది. అయినప్పటికీ ఒక అమ్మాయికి మన అదృష్టవశాత్తు ఆ అమ్మాయికి అదృష్టం వరించింది కాబట్టి అంతర్జాతీయ స్థాయిలో వేరే దేశం పోయి మనకి ఒక కీర్తి ప్రతిష్టలు తెచ్చినందుకు వారికి మరి వారి తల్లిదండ్రులకు కూడా మేము సభాపూర్వకంగా వారికి అభినందనలు తెలియజేస్తున్నాం.
జపాన్లో రేపు వాటికి వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేసి అక్కడ ముందుండాలని కోరుకుంటూ ఉన్నాను. అట్లాగే ఇక్కడ మనకు అనేక మంది పెద్దలు వచ్చారు. వీళ్ళందరూ కూడా ఒక క్రీడాకారుణ్ణి ఎంకరేజ్ చేస్తే ఇంకా ఉన్నతమైనటువంటి స్థానాలు పొందడానికి గుర్తిస్తే మంచిది అని అనేటటువంటి ఉద్దేశంతో వీళ్ళు వచ్చే ఆ అమ్మాయిని ఓ చిరు సన్మానం చేయడము, అభినందన సభ, సన్మానం అనడం అన్నా కూడా ఒక అభినందన తెలియచేయడము, ఆ స్థాయి వరకు వెళ్ళింది అని అనేటటువంటి ఉద్దేశంతో పెద్దలు వచ్చారు. వాళ్ళందరికీ కూడా మన పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. పీటీ మాస్టర్ గారు, ఇంతకుముందు ఉన్నటువంటి పీటీ మాస్టరు పిల్లల్ని ఎంకరేజ్ చేసి ఇప్పటి వరకు ఈ మధ్యనే వారు లాస్ట్ ఇయర్ మారి అట్లా వెళ్ళారు. కానీ అక్కడికి వెళ్ళినప్పటికి కూడా మన పిల్లల్ని మర్చిపోకుండా వీళ్ళను అక్కడ దాకా వెళ్ళడానికి కావలసినటువంటి అన్ని ప్రయత్నాలు చేసి వాళ్ళని అక్కడ దాకా తీసుకొని వెళ్ళినటువంటి క్రెడిట్ అంతా కూడా మన మురళీ సార్కే దక్కుతుంది. ముందుగా వారికి మనం మన పాఠశాల తరఫున అభినందనలు తెలియజేయాలి.
దోహదపడతాయి. క్రీడలు విద్యార్థి దశలో అందరూ కూడా క్రీడల్ని ప్రోత్సహించాలి. అప్పుడే ఆ బాల్య దశ నుంచి వాళ్ళు క్రీడలను కానీ ఎక్కువగా ఆడుతున్నట్లయితే వాళ్ళు శారీరకంగా, మానసికంగా పరిపక్వత వచ్చి ఆల్రౌండ్ డెవలప్మెంట్ సాధించడానికి, వాళ్ళు పరిపూర్ణమైన వ్యక్తులుగా అవతరించడానికి చాలా దోహదపడతాయి. ఇక్కడ ఏదో స్కూల్ స్థాయి కాదు, మండల స్థాయి కాదు, జిల్లా స్థాయి కాదు, అదేవిధంగా రాష్ట్ర స్థాయి కాదు, జాతీయ స్థాయి కాకుండా అంతర్జాతీయ స్థాయికి ఒక క్రీడాకారుల్ని మనం ఈ స్కూల్ నుంచి అందించామంటే అందరూ కూడా గర్వపడాల్సిన విషయం ఇది.